Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మరి చూసుకున్నట్లయితే వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఈరోజు మరొక ఆరు లక్షల మందికి విడుదల కాబోతుంది. ప్రత్యేకంగా ఎందుకంటే ప్రతిరోజు పన్నెండు గంటల నుంచి పన్నెండు వందల నుంచి పదమూడు వందల కోట్లు విడుదల చేయబోతున్నారు. ఈరోజు మరొక ఆరు లక్షల మందికి వైయస్సార్ చేయూత సంబంధించి నిధులు మనం చూసుకుంటే సోమవారం సాయంత్రం ఎనిమిది గంటల లోపల వరకు ఈ నిధులు జమ అవుతూ ఉన్నాయి. ఈరోజు పన్నెండు వందల కోట్లు విడుదల చేశారు. అంటే దాదాపుగా ఐదారు లక్షల మందికి మహిళలకు ఈరోజు వైయస్సార్ చేయూత చొప్పున పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వారి ఖాతాలకి జమ చేస్తున్నారు. ఎందుకంటే ప్రతిరోజు కొంతమందికి జమ చేస్తున్నారు అని చెప్పడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే నిన్నటి రోజు దాదాపుగా ఏడు లక్షల మందికి జమ చేశారు. ఈరోజు మరొక ఐదు ఆరు లక్షల మందికి జమ చేస్తున్నారు. వైయస్సార్ చేయూత సంబంధించి ప్రాసెస్ ఈ విధంగా నడుస్తూ ఉంది. అందరికీ ఒకేసారి వేయడానికి డబ్బులు లేకపోవడంతో కొంతమందికి మాత్రమే వేస్తున్నట్లు మనకు సమాచారం రావడం జరిగింది. మ్యాక్సిమం అందరికీ వేస్తారు. ఈ జిల్లాలకు వేస్తున్నారు, తర్వాత ఈ జిల్లాలకు వేయలేదని మనకి ఎక్కడా చెప్పలేదు. డబ్బులు అయితే అందరికీ వేస్తున్నారు. అన్ని జిల్లాలకి డబ్బులు అనేది వేస్తున్నారు. డబ్బులు అనేటివి అందరికీ పడతాయి. మనకి ఇంతకుముందు విద్యా దీవెన తర్వాత ఆసరా డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా దాని తర్వాత ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా సంబంధించి నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మనకి డబ్బులు లేకపోవడం వల్ల మనకి కొంచెం లేటుగా అనేది వేస్తున్నారు. మనకి ఇది లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. వైయస్సార్ చేయూత సంబంధించి మరింత పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఒక లైక్ చేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. మరియు వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులకి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank for watching video. జై హింద్.